Vinayaka Chavithi సంబరాల్లో భాగంగా అయితే ఫైనల్లీ ఇంకా అనుపు రోజు రానే వచ్చేసింది. ఈ రోజు మా ఏరియాలో బొమ్మని అనుపు చేస్తున్నారనమాట. ఇంకా మా చిట్టి అయితే చూసారు కదా, అక్కడ వస్తున్న డీజే సౌండ్కి అసలు ఇంటి దగ్గర నుంచే స్టార్ట్ చేసింది స్టెప్లు వేయటం. ఎంత బాగా వేసిందంటే నిజంగా నేనైతే ఫిక్స్ అయిపోయి అక్కడికి వెళ్ళిన తర్వాత ఇంక ఇరక్కుమ్మేస్తుందని. తీరా చూస్తే అక్కడికి వెళ్ళిన దగ్గర నుంచి స్టార్టింగ్ ఏడుస్తూనే ఉంది. అసలు వీళ్ళ పిల్లల మూడు ఎప్పుడు ఎలా ఉంటుందో అస్సలు చెప్పలేము కదా. ఇంకా చూసారు కదా, అక్కడ కూడా సైలెంట్గా నించుని ఉంది. ఇంకా వీళ్ళైతే ఫుల్గా ఎంజాయ్ చేస్తున్నారనమాట. అక్కడ వస్తున్న డీజే సౌండ్కి అసలు మనకి కూడా మన లోపల ఒక మనిషి ఉంటుంది కదా, ఆటోమేటిక్గా డాన్స్ చేసేస్తూ ఉంటుంది. సో వీళ్ళైతే ఇంకా మనలా కాకుండా బయట ఫుల్గా ఎంజాయ్ చేసేసారనమాట. ఇంకా మా ఏరియా వాళ్ళందరూ కూడా ఆ రోజు 11 వరకు లేచే ఉన్నారు. యాక్చువల్లీ 9 అయ్యేసరికి డోర్స్ క్లోజ్ అయిపోతాయి అనమాట ఎవరింటి వాళ్ళు. కానీ ఆ రోజు మాత్రం, ఈ నిమజ్జనం రోజు మాత్రం ఫుల్గా అందరూ లేచే ఉన్నారు. ఇంకా స్టార్టింగ్ డే నుంచి ఈ అనుపు వరకు అంత ఎలాంటి ఆటంకాలు లేకుండా చాలా అంటే చాలా బాగా జరిగిపోయింది. ఎవ్రీ ఇయర్ ఇలాగే జరగాలని ఆ వినాయకుడిని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. ఇంక ఈ బుడ్డోడైతే గుర్తున్నాడు కదా, లాస్ట్ టైం మేము సింహాచలం వెళ్ళినప్పుడు మా హస్బెండ్ వాళ్ళ ఫ్రెండ్ ఫ్యామిలీ అని చెప్పాను కదా, ఆడు ప్రణీత్ అనమాట వీడి పేరు. వాడైతే ఫుల్గా ఎంజాయ్ చేశారు. So thanks for watching.